హాయ్ అండి. చూడండి, పచ్చిరొయ్యలో ఇలా మేత పేగు అయితే ఉంటుందండి. ఆ పేగు అయితే తీసేసుకోవాలి. ప్రతి చిన్న పచ్చిరొయ్యలో కూడా ఉంటాయి. ఇలా పినేస్తో రాగేస్తారు. అమ్మ అయితే చూపిస్తుంది చూడండి. తీసే చూడండి పేగులు ఎలాగున్నాయో. వేసే ఇవన్నీ పేగులే అనమాట వాటికి వచ్చినాయి. అవి తీసేసుకుంటే ఇంకా రొయ్య రుచిగా ఉంటుంది. చాలామంది వదిలేస్తారు. చాలా సింపుల్గా తీసేస్తుంది అమ్మ. చూడండి, పినేస్తూని ఇలాగంటే వచ్చేస్తుంది. నడుము మీద ఉంటుంది అనమాట, పైన జార కింద. ఆ జార ఇలా తీసేసుకోవడమే. పినేస్తే ఇలా లాగేసుకుంటూ వచ్చేస్తుంది. చూడండి చక్కగా మేత పొట్టలన్నీ అవి ఉంచుకోకూడదంటండి. మనమేమో తెలియక చాలామంది ఉంచేసుకుంటాము. ఇది చెప్పాను కదా తమ్ముడు తెచ్చారని, చేబ్రోలు నుంచి రావులపొరు దగ్గర చేబ్రోలు అనమాట, అక్కడి నుంచి తెచ్చారనమాట. ఈ రొయ్యలు వచ్చి రావులపొరులో నుంచి అవన్నీ పచ్చిరొయ్య చెరువులే. అక్కడ చాలా రుచిగా కూడా ఉంటాయి. కాలువ చేపలు అవి బాగా దొరుకుతాయి. రొయ్యలు చూడండి. నేనైతే అమ్మను వండేమంటాను. అమ్మ ఎట్లా వండుతుంది అన్నది కూడా వీడియో చూడండి. భలే ఇంట్రెస్ట్గా వండుతుంది. రొయ్యలు ఏమేస్తే రుచిగా ఉంటుంది అట్లా వండుతుంది అనమాట. అలా పేగులను తీసేసుకుంటే ఇగో చూడండి రొయ్యలు, పేగులు తీయలేని రొయ్యలు తెల్లగా అంతాయి అన్నమాట. అవి నల్ల జీర కింద అవుతుంటాయి నడాల మీద. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.